మా లేటెస్ట్ వీడియోస్ను మిస్ కాకుండా మీ మొబైల్లో నోటిఫికేషన్ పొందాలంటే subscribe చేసుకొని బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకొని ఆల్ ట్యాప్ చేయండి. అలానే మా ఛానల్లో జాయిన్ అయ్యి మాకు సపోర్ట్ ఇవ్వండి. ఈరోజు మనం పైసా ఖర్చు లేకుండా రక్తంలో ప్లేట్లెట్ కౌంటును పెంచే మన ఇంటి చుట్టుప్రక్కల ఉండే అద్భుత మొక్కల గురించి తెలుసుకుందాం. సాధారణ మానవునిలో ప్లేట్లెట్ కౌంట్ రెండు నుండి నాలుగు లక్షల వరకు ఉంటాయి. డెంగీ వ్యాధిలో రక్తంలో ప్లేట్లెట్ కౌంట్ నిమిషాల్లో పడిపోయి ప్రాణానికే ప్రమాదం ఏర్పడుతుంది. కాబట్టి ఇప్పుడు మేము చెప్పే ఈ మొక్కలు రక్తంలో ప్లేట్లెట్ కౌంటును గణనీయంగా పెంచుతాయి. డెంగీ వ్యాధిలో ప్లేట్లెట్ కౌంటును పెంచి మన ప్రాణాలను ఈ మొక్కలు కాపాడతాయని చాలామందికి తెలియదు. ఆ మొక్కల గురించి ఇప్పుడు తెలుసుకుందాం. మొదటిగా మన ఇంటి ముందే ప్రతి ఊర్లో ఉండే వేప చెట్టు. అవును, వేప ఆకులు రక్తంలో ప్లేట్లెట్ కౌంటును పెంచుతాయి. దీనికి తాజా లేత ఆకులను సేకరించి శుభ్రంగా కడిగి చల్లటి నీటిని కలిపి మిక్సీ వేయండి. తరువాత ఈ రసాన్ని వడపోసుకొని ఈ రసాన్ని పది ఎంఎల్ చొప్పున రోజులో మూడు సార్లు ఔషధంలా తీసుకోవాలి. ఈ విధంగా ఐదు రోజులు తీసుకుంటే చాలు, రక్తంలో ప్లేట్లెట్ కౌంటు గణనీయంగా పెరుగుతాయి. డెంగీ వ్యాధి నయమవుతుంది. ఇక రెండో మొక్క నేలవేము. నేలవేము కూడా ప్రతి ఊర్లో ఉంటుంది. దీని ఆకులు కూడా రక్తంలో ప్లేట్లెట్ కౌంటును పెంచుతాయి. దీనికి నేలవేము ఆకులు పది గ్రాములు సేకరించి శుభ్రంగా కడిగి వంద ఎంఎల్ నీటిలో వేసి యాభై ఎంఎల్ మిగిలే వరకు మరిగించాలి. దీన్ని గోరువెచ్చగా ఉండగా యాభై ఎంఎల్ కషాయం తాగాలి. ఇలా ఉదయం సాయంత్రం రోజులో రెండుసార్లు తాగాలి. ఇలా ఐదు రోజులు తాగితే చాలు, రక్తంలో ప్లేట్లెట్ కౌంట్ పెరుగుతాయి. డెంగీ వ్యాధి నయమవుతుంది. ఇక మూడో మొక్క మెంతికూర ఆకులు. మెంతికూర ఆకులు కూడా రక్తంలో ప్లేట్లెట్ కౌంటును పెంచుతాయి. దీనికి మెంతికూర ఆకులను సేకరించి శుభ్రంగా కడిగి గ్లాస్ నీటిలో గుప్పెడు ఆకులు వేసి రెండు గంటలు నాననిచ్చి ఆ నీటిని తాగుతుండాలి. ఇలా చేయటం వల్ల కూడా రక్తంలో ప్లేట్లెట్ కౌంటు పెరుగుతుంది. ఇక నాలుగో మొక్క తులసి మొక్క. తులసి మొక్క ఆకులు రక్తంలో ప్లేట్లెట్ కౌంటును గణనీయంగా పెంచుతాయి. గుప్పెడు తులసి ఆకులను సేకరించి శుభ్రంగా కడిగి గ్లాస్ నీటిలో వేసి నాలుగు నిమిషాలు మరిగించి గోరువెచ్చగా ఉండగా తేనె కలిపి తాగాలి. ఇలా తాగుతుంటే రక్తంలో ప్లేట్లెట్ కౌంట్ పెరుగుతుంది. ఇక ఐదో మొక్క కొత్తిమీర మొక్క. కొత్తిమీర మొక్క ఆకులు కూడా రక్తంలో ప్లేట్లెట్ కౌంటును పెంచుతాయి. దీనికి కొత్తిమీర ఆకులను సేకరించి శుభ్రంగా కడిగి గుప్పెడు కొత్తిమీర ఆకులకు కప్పు నీరు కలిపి మిక్సీ వేసి దీన్ని వడపోసుకొని ఈ రసాన్ని రోజులో మూడు లేదా నాలుగు సార్లు తాగుతుంటే రక్తంలో ప్లేట్లెట్ కౌంట్ పెరుగుతుంది. ఇక ఆరవది బొప్పాయి ఆకులు. బొప్పాయి ఆకులు కూడా రక్తంలో ప్లేట్లెట్ కౌంటును గణనీయంగా పెంచుతాయని అంతర్జాతీయ పరిశోధనలే వెల్లడించాయి. కాబట్టి బొప్పాయి ఆకుల రసాన్ని ఏదైనా పండ్ల రసంలో అంటే బత్తాయి రసంలో కలుపుకొని తాగటం వల్ల రక్తంలో ప్లేట్లెట్ కౌంట్ గణనీయంగా పెరుగుతాయి. ఇక ఏడవది మన ఇంటి చుట్టుప్రక్కల విరివిగా దొరికే reddyvari nanubalu mokka. ఈ మొక్క కూడా రక్తంలో ప్లేట్లెట్ కౌంటును గణనీయంగా పెంచుతుంది. డెంగీ వ్యాధిలో రోగి తొందరగా కోలుకునే విధంగా చేస్తుంది. ఈ మొక్క మొత్తం భాగాన్ని ఐదు లేదా ఆరు మొక్కలు సేకరించి బాగా శుభ్రం చేసుకొని ఒక లీటర్ నీటిలో వేసి పది నిమిషాలు మరిగించి గోరువెచ్చగా ఉండగా వడపోసుకొని ఆ నీటిని కొంచెం కొంచెం రోజు మొత్తం తాగుతుంటే డెంగీ ఫీవర్ నుండి తొందరగా కోలుకుంటారు. ఇలా తాగటం వల్ల ప్లేట్లెట్ కౌంట్ పెరుగుతుంది, బాడీని హైడ్రేట్ చేస్తుంది. ఇక ఎనిమిదవది తిప్పతీగ. తిప్పతీగ ప్రతి ఊర్లో ఉంటుంది. ఈ తీగ మొక్క తెలియని వారు దాదాపు ఉండరు. వీటి ఆకులు హార్ట్ ఆకారంలో ఉంటాయి. వీటికి ఎర్రటి కాయలు కూడా కాస్తాయి. వీటి ఆకులు రక్తంలో ప్లేట్లెట్ కౌంట్ పెరగటానికి అద్భుత ఔషధంగా పనిచేస్తాయి. రక్తంలో ప్లేట్లెట్ కౌంట్ పడిపోయిందని గమనించినప్పుడు వ్యాధి తీవ్రతకు రాకముందే తిప్పతీగ ఆకులను సేకరించి మూడు పెద్ద ఆకులను తీసుకొని గ్లాస్ నీటిలో వేసి రెండు నిమిషాలు మరిగించి దించి గోరువెచ్చగా ఉండగా కప్పు మోతాదులో తాగాలి. ఇలా రోజులో రెండు లేదా మూడు సార్లు తాగితే రక్తంలో ప్లేట్లెట్ కౌంట్ గణనీయంగా పెరుగుతుంది. లేదా ఒక జానబారు ఉండే కొమ్మను తీసుకొని కచ్చాపచ్చాగా దంచి దీనికి ఆరు తులసి ఆకులు వేసి నీటిలో మరిగించి గోరువెచ్చగా ఉండగా తాగాలి. ఇలా చేయటం వల్ల ప్లేట్లెట్ కౌంట్ గణనీయంగా పెరుగుతాయి. ఇలా చేయటం వల్ల వ్యాధి తీవ్రతకు రాకుండా సులభంగా తగ్గించుకోవచ్చు. అందరూ ఒక్క విషయం గమనించాలి, డెంగీ జ్వరం ఒకరి నుండి ఇంకొకరికి సోకదు. కేవలం ఏడిస్ జాతి దోమ కుట్టటం వల్లే డెంగీ వ్యాధి వస్తుంది. ఈ దోమలు కుట్టకుండా జాగ్రత్తలు తీసుకోవటమే. ఈ దోమలు పగలే కుడతాయి. ఇవి కుట్టినప్పుడు నొప్పి అర్థం కాదు. ఇవి వంద మీటర్లు దాటి ప్రయాణం చేయలేవు. ఈ దోమలు సాధారణంగా మోకాళ్ళ కింది భాగంలోనే కుడుతుంటాయి. ఈ దోమ అన్ని దోమల కంటే పెద్దగా ఉంటుంది. నల్లని చారలు ఉంటాయి. ఈ దోమను సైజును బట్టి గుర్తుపట్టడం చాలా తేలిక. ఇలా ఈ దోమలు కుట్టకుండా ప్రత్యేక జాగ్రత్తలు తీసుకోవటమే. మోకాళ్ళ కింది భాగంలో కొబ్బరి నూనె రాసుకుంటే ఈ దోమలు కుట్టే సమస్య ఉండదు. ఈ విలువైన సమాచారాన్ని మీ మిత్రులందరికీ షేర్ చేయండి. ఈ భూమి మీద అనేక ఔషధ మొక్కలు ఉన్నాయి. పూర్వం మహర్షులు వాటి యొక్క ఔషధ గుణాలు కనుగొని ఏ వ్యాధికి ఏ మొక్క ఉపయోగపడుతుందనే విషయాన్ని గ్రంథాలలో నిక్షిప్తం చేశారు.
వాటి ద్వారా మానవులు అవి తెలుసుకొని వారి ఆరోగ్యాన్ని కాపాడుకుంటూ వస్తున్నారు. అలాంటి అద్భుత ఔషధ మొక్కలలో reddyvari nanubalu mokka ఒకటి. ఈ మొక్కలోని ఔషధ గుణాలు తెలిస్తే ఎవరైనా ఆశ్చర్యపోక తప్పదు. ఈ మొక్కను దాదాపు అందరూ చూసే ఉంటారు. ఇవి ఎక్కడైనా వందల సంఖ్యలో కనిపిస్తాయి. కానీ చాలామంది వీటిని పనికిరాని మొక్కలు అనుకుంటారు. ఈ మొక్క డెంగీ జ్వరాన్ని తగ్గిస్తుంది, షుగర్ వ్యాధిని నయం చేస్తుంది, వ్యాధి నిరోధక శక్తిని పెంచుతుంది, ఆస్తమాను తగ్గిస్తుంది, యవ్వనాన్ని ఇస్తుంది, సంతానం కలగటంలో ఉండే ఇబ్బందులను తొలగిస్తుంది, కంటి చూపును అద్భుతంగా పెంచుతుంది. ఇంకా అనేక రోగాలకు ఈ మొక్క అద్భుత ఔషధంగా పనిచేస్తుంది. ఈ మొక్కను reddyvari nanubalu లేదా పాలకాడ లేదా పచ్చబొట్లాకు లేదా నాగార్జుని అని ప్రాంతాన్ని బట్టి వివిధ విధాలుగా పిలుస్తారు. ఈ మొక్క ఆకును తుంచితే పాలు వస్తాయి. సంవత్సరం మొత్తం కనిపించే ఈ మొక్కలు పల్లెటూర్లలో నివసించే వారికి బాగా తెలుస్తాయి. భారతీయ ఆయుర్వేదంలో సాంప్రదాయ వైద్యంలో ఈ మొక్కను అద్భుత ఔషధంగా అనేక వ్యాధులకు వాడతారు. ఈ మొక్క మన వ్యాధి నిరోధక శక్తిని అద్భుతంగా పెంచుతుంది. దీనికి reddyvari nanubalu మొక్కలను వేర్లతో సహా కొన్ని మొక్కలు తెచ్చుకొని వాటిని శుభ్రంగా కడిగి ముక్కలు ముక్కలుగా చేసి గాలి తగిలే ప్రదేశంలో నీడలో ఆరబెట్టాలి. అది బాగా ఎండాక దాన్ని దంచి పొడుం చేసి దానికి సరిపడినంత పటిక బెల్లం చూర్ణం కలపాలి. ఈ చూర్ణాన్ని ఉదయం పరగడుపున ఒకసారి, రాత్రి నిద్రించే ముందు ఒకసారి అర స్పూన్ చూర్ణాన్ని మంచినీటితో తీసుకొని ఒక కప్పు స్వచ్ఛమైన పాలల్లో పటిక బెల్లం చూర్ణం కలిపి తాగుతుంటే అలాంటి వారికి ఏ వ్యాధినైనా ఎదిరించగల వ్యాధి నిరోధక శక్తి వస్తుంది. అలాంటి వారిని ఎలాంటి వైరస్లైనా ఏం చేయలేవు. ఇక ఇలా చేయటం వల్ల ఆడవారిలో గర్భాశయ దోషాలు పోతాయి, అండాశయంలో నీటి బుడగలు రావు, ఋతుక్రమంలో ఉండే ఇబ్బందులు పోతాయి. ఇక ఇలా పురుషులు వాడుతుంటే వీర్యకణాల సంఖ్య గణనీయంగా పెరిగి పరిపూర్ణ యవ్వన శక్తి వస్తుంది. ఈ మొక్క కషాయంతో డెంగీ ఫీవర్లో రక్త కణాలను పెంచవచ్చు. ఈ కషాయం బ్లడ్ ప్లేట్లెట్ కౌంటును గణనీయంగా పెంచుతుంది. ఈ మొక్క డెంగీ జ్వరంలో బ్లీడింగ్ కాకుండా ఆపి త్వరగా కోలుకునేలా చేస్తుంది. ఇది డెంగీ జ్వరంలో మన శరీరాన్ని హైడ్రేట్ చేస్తుంది. అంతేకాదు, ఈ కషాయం తాగటం వల్ల ఆస్తమా మరియు ఊపిరితిత్తుల సమస్యలను తగ్గిస్తుంది, డయేరియాను నివారిస్తుంది, షుగర్ వ్యాధిని నయం చేస్తుంది. ఈ కషాయం ఎలా తయారు చేసుకోవాలో తెలుసుకుందాం. reddyvari nanubalu mokka సమూలాన్ని పదిహేను గ్రాములు తీసుకోవాలి. దీన్ని నీటిలో వేసి రెండు నిమిషాలు నాననివ్వాలి. అప్పుడు వేర్లకు మొక్కకు ఉన్న మట్టి ఊడిపోతుంది. ఇక దీన్ని చేతులతో కడిగి శుభ్రం చేసుకున్నాక దీనిని లీటర్ నీటిలో వేసి పది నిమిషాలు మరిగించాలి. తరువాత స్టవ్ ఆఫ్ చేసి మూత పెట్టి మరో ఇరవై నిమిషాలు ఉన్నాక వడపోసుకొని అరకప్పు మోతాదుగా రెండు గంటలు గ్యాప్ ఇచ్చి ఈ నీటిని రోజంతా తాగుతూ ఉంటే డెంగీ ఫీవర్లో రక్త కణాలు పెరిగేలా చేస్తుంది. అంతేకాదు, ఇలా తాగటం వల్ల రోగి త్వరగా కోలుకుంటాడు. ఇలా తాగటం వల్ల లంగ్ ప్రాబ్లమ్స్ ఉంటే పోతాయి. షుగర్ వ్యాధి ఉన్నవారు తరచూ అరకప్పు మోతాదులో ఇలా తాగటం వల్ల వారికి షుగర్ లెవెల్స్ నార్మల్ అవుతాయి. అంతేకాదు, ఆస్తమా తగ్గిపోతుంది. ఇక ఈ మొక్క సంతాన భాగ్యాన్ని ప్రసాదిస్తుంది. ఆడవారిలోని లోపాల్ని దూరం చేస్తుంది. ఋతుక్రమం వచ్చిన మొదటి మూడు రోజులు ఉదయం ఈ మొక్క మొత్తం భాగాన్ని దంచి రసం తీసి ఈ రసాన్ని రెండు స్పూన్లు మరియు అందులో ఆరు మిరియాల చూర్ణం కలిపి సేవించాలి. ఇలా సేవించిన మూడు రోజులు చపిటి పథ్యం చేస్తే ఆడవారిలో గర్భాశయ దోషాలు పోతాయి. ఈ మొక్కను ఉపయోగించి కంటి పొరలు మసకలు పోయేలా మన పూర్వీకులు ఔషధంగా వాడేవారు. ఈ మొక్కను తుంచితే పాలు వస్తాయి. ఈ పాలను రెండు చుక్కలు కంట్లో వేసుకొని పావుగంట సేపు కళ్ళు మూసుకొని విశ్రాంతి తీసుకోవాలి. వేడి శరీరం కలిగిన వారు రెండు రోజులకు ఒకసారి మాత్రమే వేసుకోవాలి. మిగిలిన వారు రోజు కంట్లో వేసుకోవచ్చు. దీని పాలు చల్లగా ఉంటాయి. వరుసగా ఇరవై రోజులు పెట్టుకొని పది రోజులు ఆపి మళ్ళీ ఇరవై రోజుల పాటు పెట్టుకోవచ్చు. ఇలా చేస్తుంటే కంటి పొరలు, కంటిలో పూలు కరిగిపోతాయి. ఇది దృష్టిని పెంచే మహా ఔషధం. పైత్య శరీరతత్వం కలవారికి ఈ మొక్క పాలు కళ్ళల్లో పెట్టినప్పుడు కళ్ళు ఎర్రగా మారటం జరగవచ్చు. అందుకు భయపడవలసిన పని లేదు. అలాంటి వారు ప్రతిరోజు కాకుండా రెండు రోజులకు ఒకసారి దీని పాలను కళ్ళల్లో వేసుకోవచ్చు. శరీరంపై పులిపిర్లు చాలామందిని ఇబ్బంది పెడుతుంటాయి. దీనికి ఈ మొక్కను తుంచగా వచ్చిన పాలు ఔషధంగా పనిచేస్తాయి. పులిపిర్లు ఉన్న ప్రదేశంలో దీని ఆకులను తుంచగా వచ్చిన పాలను పులిపిర్లపై పోస్తుంటే పులిపిర్లు ఊడిపోతాయి. పూర్వం ఈ ఆకులతో పచ్చబొట్లు పడిపించుకునేవారు. అందుకే దీనికి పచ్చబొట్లాకు అనే పేరు కూడా ఉంది. పూర్వం శాతవాహన కాలంలో తీవ్ర కరువు వచ్చినప్పుడు ప్రజల కష్టాలు చూడలేక సిద్ధనాగార్జునుడు ఈ మొక్క ఆకుల నుండి రసం తీసి కొన్ని ప్రయోగాలు చేసి ఈ ఆకుల రసంతో శ్రీపర్వతాన్ని బంగారు పర్వతంగా మార్చాడట. ఆ తరువాత ఇది సృష్టికి విరుద్ధమని అమ్మవారు ప్రత్యక్షమై ఆ బంగారు పర్వతాన్ని మామూలు పర్వతంగా చేసిందట. అప్పటి నుండి ఈ మొక్కను నాగార్జుని అని పిలిచారు. సిద్ధనాగార్జునునిలాగే భీమన కవిగా మారిన వేమారెడ్డి గారు కూడా ఈ మొక్క ఆకుల రసంతో బంగారాన్ని తయారు చేయటం వల్ల ఆయన పేరు మీద reddyvari nanubalu అనే పేరు వచ్చింది. కాబట్టి reddyvari nanubalu mokka వల్ల ఇన్ని ఉపయోగాలు ఉన్నాయి. దీన్ని వాడేటప్పుడు పంట పొలాల్లో ఉన్నది కాకుండా బీడు భూముల్లో ఉన్న దానిని లేదా మీ ఇంటి ముందు మొలిచిన దానిని ఉపయోగించండి. పంట పొలాల్లో మొక్కలపై పురుగు మందుల అవశేషాలు ఉంటాయి. అది వాడితే ప్రమాదం.